నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్లోని షాపులను తనిఖీలు చేస్తూ ఉన్నారు. భద్రతా ప్రచారంలో భాగంగా భద్రతా అధికారులు ఫాహిల్ నుంచి 582 పొగాకు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఆల్ అహ్మదీ గవర్నరేటుకు చెందిన భద్రతా అధికారులు షాపులపైన దాడులు నిర్వహించారు. నిషిద్ధ వస్తువులు దొరికిన షాపుల యజమానులను కమర్షియల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. పొగాకు నమలడం వల్ల నోరు, నాలుక, చిగుళ్ళు, కడుపు, గొంతు మరియు మూత్రాశయం వంటి అనేక రకాల క్యాన్సర్లు వస్తాయని చెప్పి, పొగాకు నమలడం ద్వారా వారి దంతాలు అరిగిపోవడం మరియు ఆ యొక్క దంతాలపైన మరకలు ఏర్పడతాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే దీని వలన చిగుళ్ళు కూడా దెబ్బతింటాయని చెప్పి, అలాగే వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు ఆల్ అహ్మదీ, హవల్లి, జహరా మరియు పర్వానియా గవర్నరేట్లలో విస్తృతమైన తనిఖీ ప్రచారాలు నిర్వహించామని చెప్పి, ఫలితంగా మోసం మరియు నిబంధనలకు అనుగుణంగా లేని అనేక ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పి, అధిక మార్కెట్ విలువను ఉపయోగించుకోవడానికి జోర్డానియన్ తప్పుడుగా లేబుల్ చేస్తూ ఉన్నాడని చెప్పి అధికారులు గుర్తించారు. ఒక జోర్డానియన్ వ్యక్తి అధిక ధరలకు వస్తువులను విక్రయించేందుకు తాను సొంతంగా లేబుళ్లు తయారు చేసి వస్తువులపైన అంటిస్తూ ఉన్నాడని చెప్పి అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.